Hi! Hello! How are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను మళ్ళీ వచ్చేసాను లైవ్‌కి. హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? తిన్నారా అందరూ? 11 అయిపోయింది. తినేసే ఉంటారు. బట్ అడగాలి కాబట్టి అడుగుతున్నా.
చాక్లెట్.
ఇప్పుడు లైవ్‌కి వచ్చిన వాళ్ళంతా ఎంతమంది మేల్కొని ఉన్నారు? ఎంతమంది లైవ్‌లో ఉన్నారని తెలుస్తుంది. రండి మాట్లాడుకుందాం.
వాంతి వస్తుంది.
Hello! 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 Hi! ఎవరు లేరా ఆన్‌లైన్‌లో? లైవ్‌లో? రండి లైవ్‌లోకి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్‌ని చూసే వాళ్ళంతా, నా లైవ్ చూసే వాళ్ళంతా నన్ను ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తిన్నారా మేడం గారు? తిన్నానండి. మీరు తిన్నారా? ప్రవీణ్ గారు, నేను తిన్నాను. మీరు తిన్నారా? నిన్న లైవ్‌కి రాలేదు. ఈరోజు వచ్చాననమాట. నేను కొంచెం బిజీగా ఉండి రాలా. తిన్నా. ఓకే. ఓకే. ఇంకేంటి చెప్పండి? పాప ఎక్కడ? మా పాపనా? పడుకుందండి. 11 అయిపోయింది కదా! పడుకుంది. హాయ్ అండి. How are you? బాగున్నా. బాగున్నానండి. మీరు బాగున్నారా? శక్తి అనుకుంటా. భోజనం చేశారా మీరు? చేశానండి. మీరు చేశారా?
బాయ్ అండి. Good night. Good night అండి. అదేంటి ఇప్పుడే వచ్చారు కదా, అప్పుడే పడుకుంటారా? నువ్వు కాలు మణిరెడ్డి ఏంటి అర్థం కాలేదు. రాజు రాజు గారు హాయ్ అండి. మణిరెడ్డి నువ్వు రాజు గారు how are you? Fine అండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హాయ్ వదినాను. వదిన హాయ్ అండి. ఎవరో నేను ఎవరో తెలుసా మీకు? క్యూట్ లైక్ నువ్వు సూపర్గా ఉన్నావు. Thank you Reddy గారు. రాజు డిన్నర్ అయినా? అయిందండి. మీరు తిన్నారా? Bro hi hi. Okay. So friends, ఒక విషయం అందరికీ, తెలుగులో మెసేజ్ చేయరా ప్లీజ్? నాకు ఇంగ్లీష్ వస్తుంది కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. తెలుసా? ఎలా తెలుసు? ఏ ఊరు మీది? హాయ్ అక్క. మీ పాప ఎక్కడ? మా పాప పడుకుంది ప్రవీణ్ గారు. 11 దాటింది కదా, పడుకుంది తను.
ఉన్నదే చెప్తా, తప్పేముందండి? నాకు వచ్చేది నేను మాట్లాడతాను, రానిదైతే మాట్లాడలేను కదా, అందుకే చెప్పాను. దాంట్లో ఏముంది? హెచ్వైడినా? హెచ్వైడి మరి నేనెలా తెలుసు మీకు? లైవ్లో చూసారో లేకపోతే నిజంగానే తెలుసేమో మీకు. ఎందుకండి మీరు మీ మెసేజ్ మీరు చేయొచ్చు కదా. టెంపులా? ఎక్కడ టెంపులు? మా ఛానల్ స్పెషల్ ఏం లేదండి, డాన్స్. కుకింగ్ అయితే ఏమి ఇప్పటిదాకా నేను పెట్టలేదు కానీ, సో డాన్స్ చూసారు కదా మా ఛానల్, అదే మా స్పెషల్. హెచ్వైడిలో అయితే నాకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఏమో మరి, ఐడియా లేదు నాకు కూడా. టెంపుల్ అయితే ఎక్కడ టెంపుల్లో చూసారండి నన్ను? హైదరాబాద్లోనా? నేనైతే హైదరాబాద్ రాలేదు. Hi madam. Hi Balaraju గారు, హాయ్ అండి. How are you? 10 నిమిషాలు లైవ్ కోసం. మన పని మనం చేసుకోవడం ఇండియాలో కుదరదని, మన పక్కన గెలవటంలోనే కిక్ ఉంటుంది. ఇప్పుడు మీరు మిమ్మల్ని హలో సార్, ప్లీజ్ మెసేజ్ చేసేటప్పుడు కొంచెం చూసి మెసేజ్ చేయండి. ఇబ్బందిగా ఉంటుందండి ఇట్లాంటి మెసేజ్లు చూడాలంటే కొంచెం, ఓకేనా? హాయ్, చాలా. Fine madam. Okay.